వర్క్ ఫినిష్ చేసి ఇవ్వడం కూడా జరుగుతుంది మనకి. ఫస్ట్ ఫ్రేమింగ్ చేస్తాం, ఒకరోజు ఫ్రేమింగ్ అవుద్ది. తర్వాత ఒక వారం రోజులు టైం తీసుకుంటాం. షట్టర్లు తయారయ్యి వచ్చిన తర్వాత 3-4 రోజులు చేసి మీకు వర్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది 100 SFT అయినా మనకి 1000 SFT అయినా మన చేసే టైము 20 రోజులు టైం తీసుకుంటాం. ఆ లోపే అయిపోద్ది వర్క్. ఏదన్నా మధ్యలో మనకి సెలవులు, ఈ పబ్లిక్ హాలిడేస్ లాంటివి ఏమన్నా పడితే ఫ్యాక్టరీ క్లోజ్ అవుతే 2-3 రోజులు లేట్ అవుద్ది తప్ప, లేదు అన్నీ సక్రమంగా ఉన్నాయంటే 20 డేస్లో పూర్తి చేసి ఇవ్వడం జరుగుతుంది. అంతగా కాకపోతే 2 డేస్ 3 డేస్ తీసుకుంటాం, అంతకుమించి ఎక్కువ అయితే తీసుకోవడం జరగదు. వర్క్ అయితే ఫినిష్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మనకు ఇవ్వాల్సినప్పుడు వర్క్ మాకు కస్టమర్ ఎప్పుడు ఇవ్వాలంటే టైల్స్ అయిపోవాలి, మనకి వాల్ కేర్ అయిపోవాలి, లేదా ఒక కోటిని పెయింట్ వేసుకున్నా పర్లేదు, లేదంటే వాల్ కేర్ ఇచ్చినా మనకు వర్క్ ఫినిష్ చేసి ఇచ్చేయడం జరుగుతుంది. కింద టైల్స్ కూడా అయిపోవాలి ఈ వర్క్ అయితే. శ్రీ సత్య ఇంటీరియర్స్, రాజమండ్రి.